అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. దేశ ప్రజలందరూ ప్రాణభీతితో దద్దరిల్లుతుంటే, ఔషధం అందుబాటులో లేక, వైద్యులు నివారణ చర్య లేక బాధపడుతుంటే, ప్రాణవాయువు లభించక విలవిలలాడుతుంటే, అన్ని వైపులా సమాజం అశాంతితో, అన్ని వైపులా జనజీవనం అతలాకుతలం అవుతుంటే, అటువంటి పరిస్థితుల్లో పెద్దల ఉవాచగా, గురువుల సందేశంతో అందినదే ఈశ్వర ఉవాచగా అష్టాక్షరి, పంచాక్షరి మహామంత్ర బీజాక్షరాలతో పార్వతీ పరమేశ్వరుల అనుసంధాన సంభాషణలతో ఆవిర్భవించినదే శ్రీరామతారక మంత్రము. శ్రీరామరక్ష సర్వజగద్రక్షగా శ్రీ బ్రహ్మచారి ప్రసన్న చైతన్య స్వామివారి సత్సంకల్పంతో ప్రారంభించబడినదే శ్రీరామతారక నామము. స్వామీజీ వారి సత్సంకల్ప ప్రయత్న రూపకల్పనే శ్రీరామ చైతన్య సమూహం. ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా, ఒక వ్యవస్థగా, ఒక మార్గనిర్దేశంగా అశేష భక్తజనావళి సంపూర్ణ ఆనందానికి, కరోనా వంటి విపత్కర పరిస్థితులను పూర్తి నియంత్రణగా వందలాది మంది జీవితంలో ఆశ, కోరిక, ఆనందం నింపినదే శ్రీరామతారక నామము. ప్రతినిత్యము మడి, ఆచారం, నియమ నిబంధనలు లేకుండా ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు ఎంత చెయ్యగలిగితే అంత చేస్తూ శ్రీరామ సమూహంలో గోత్రనామములతో తెలియచేస్తూ నేటికి 6 కోట్లు పరిపూర్ణమవుతున్న సందర్భంగా అందరికీ శుభాభినందనలు తెలియచేస్తున్నాము. ఇలా నామపారాయణ చేసే భక్తుల యొక్క ఇళ్లల్లో వారి సమక్షంలో ఒక సంచార ప్రచార చైతన్య మహాయజ్ఞంగా రూపొందించినదే ఇంటింటా రామనామం కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రచార భూమికగా తణుకు నుండి 3/8/2021 సీతారామాంజనేయుల గుడి నుంచి ప్రారంభించి ఇళ్లల్లో, గుళ్ళల్లో, సత్సంగాల్లో, ఆశ్రమాల్లో, పలుచోట్ల గ్రామాలలో, పల్లెల్లో, పట్టణాల్లో, నగరాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఎంతో అద్భుతంగా ఒక మహోన్నత ఆశయం దిశగా రామబాణం వేగంలా ఇంటింటా రామనామం పయనిస్తోంది. ప్రథమ కార్యక్రమంగా తణుకు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయం నుంచి ప్రారంభోత్సవం. ప్రథమ కార్యక్రమంగా తణుకులో, రెండవ కార్యక్రమంగా హౌసింగ్ బోర్డ్ కాలనీ తణుకులో అలా పయనించి ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ధర్మ సంస్థాపన కోసం అలుపెరుగని శ్రమతో, నిరంతర ప్రయత్నంతో, ఆధ్యాత్మిక భక్తుల యొక్క మనో ఆనందంతో దశ దిశలా పయనిస్తూ అటు ఉభయ గోదావరి జిల్లాల్లోనూ, ఇటు తెలంగాణ రాష్ట్రంలోనూ, భాగ్యనగరంలోనూ 1, 10, 30, 40, 50, 60 అలాగ నడుస్తూ 91వ కార్యక్రమంగా భాగ్యనగరంలో పరిపూర్ణం చేసుకుని 100వ కార్యక్రమం దిశగా హనుమజ్జయంతి నుండి ఎంతో వేగంగా రామ హనుమ నామాలు 6 కోట్లు దాటి ముందరికి పయనిస్తోంది అని సవనీయంగా తెలియచేస్తూ, ఎవరైతే ఈ రామనామం చేసుకునే ఆసక్తి గలవారు ఇంటింటా రామనామం కార్యక్రమాన్ని అతి స్వల్పమైన పువ్వులు, కర్పూరం, అగరవత్తులు చేసిన ప్రసాదంతో వారి వారి అభిలాష మేరకు ఆర్థిక ప్రోత్సాహంతో నిర్వహించుకుని శ్రీరాముని చిత్రపటాన్ని యజ్ఞప్రసాదంగా తీసుకుని నిరంతరం నామం జపిస్తూ పుట్టినరోజు, పెళ్లి రోజు, గృహప్రవేశం రోజు, వార్షికోత్సవం రోజు, కొన్ని ప్రత్యేక పర్వదినాలలో మంచి లక్ష్యం కోసం మంచి కోరికలతో, మంచి ఆలోచనలతో త్రికరణ శుద్ధితో శ్రీరాముని ప్రార్థించి శ్రీ రామతారక నామాన్ని జపించి సత్ఫలితాలను పొందినవారు, పొందుతున్నవారు మన ముందు ఎంతోమంది ఉన్నారు. కావున ఈ మహత్తర కార్యక్రమానికి మన సంస్కృతి వైభవాన్ని, మానవ జీవిత ఆనందాన్ని, కుటుంబ జీవన సంబంధాలను, భార్యాభర్తల అనుబంధం, అన్నదమ్ముల ఐక్యత, గురు శిష్యుల వైభవం వంటి మానవతా విలువలను పెంపొందించి చక్కని, సులభమైన, సరళమైన ఉదాహరణలతో అమృత ప్రవచనాన్ని విని మీ వంతు కార్యక్రమానికి ప్రోత్సహిస్తారని, భగవత్ సేవలో ముందరికి నడిపిస్తారని కార్యక్రమ నిర్వహణకు 9640331233 96 40 33 12 33 నెంబరుకు సంప్రదించి శ్రీ సీతారామాంజనేయుల ఆశీర్వచనంతో అందరూ ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ సేకరణ వితరణ పుష్కర వార్షికోత్సవ శుభాభినందన శుభాకాంక్షలతో జై శ్రీరామ్. సమస్త సన్మంగళాని భవంతు. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం. స్వస్తి.
రామ శ్రీరామ కోదండ రామ, ఎంతో రుచిరా, ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదళి ఖర్జూరాది ఫలముల కన్నను,
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
శ్రీరామ
సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.